సరస్వతి శిశు మందిరంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ డైరెక్టర్ జీపాలెం తేజోవతి పాల్గొన్నారు. కార్మిక క్షేత్రంలో కూడా మహిళా సాధికారత యొక్క ఆవశ్యకతను గురించి వివరించారు. అన్ని రంగాలలో మహిళలు అభ్యున్నతి ఉన్నప్పటికీ మహిళా సాధికారత పరిపూర్ణంగా సాధించాలని తెలిపారు. చట్టసభల్లో ముప్పై మూడు శాతం సాధించడానికి డెబ్బై ఐదు ఏళ్లు పట్టిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ట్రేడ్ యూనియన్ రంగంలో ఇంకా చాలా వెనుకబడి ఉన్నామని గుర్తు చేశారు. సమాన వేతనం సాధించవలసిన అవసరం ఉందని తెలిపారు. ఈ సందర్భంగా మహిళలందరికీ మొక్కలను అందించారు. ఈ కార్యక్రమంలో బిఎంఎస్ రాష్ట్ర కార్యదర్శి బిల్లై సీనప్ప, బిఎంఎస్ ఫిమ్స్ అధ్యక్షులు Hemarani, doctor Vanajakshi, sub inspector Sumathi, Ambujakshi, lawyer Shyamala తదితరులు పాల్గొన్నారు.
పట్టవురా ఓ అమ్మ కొడుక, ఉన్న నెత్తురు అమ్మదే గదరా. బొట్టు పేగు తెగి పట్టవురా ఓ అమ్మ కొడుక, ఉన్న నెత్తురు అమ్మదే గదరా. మనం పుట్టినాం, పెరిగినాం, కానీ ఈ యొక్క కోడళ్ళు కానీ భార్యలు కానీ మధ్యలో వచ్చిన వాళ్ళు తల్లిదండ్రులు ఎప్పటికి ఉండేవాళ్ళు. అందుకే ఒకటే మాట, ఆలి నీకు మొన్నటిదిరా పిల్లలు నిన్నటి వారు, ఆలి నీకు మొన్నటిదిరా పిల్లలు నిన్నటి వారు.
మహిళల సాధికారక అనేది ప్రపంచంలో మొట్టమొదటగా మొదలైంది కార్మిక ఉద్యమాల నుంచే. ఎక్కడి నుండి అంటే కార్మిక ఉద్యమాల నుంచి. పంతొమ్మిది వందల మనకు స్వాతంత్ర్యం రాకముందే ప్రపంచంలో కార్మికుల ఉద్యమాల నుండి మహిళా హక్కులు, మహిళా సాధికారత అనేది మొదలైంది అక్కడి నుండే. ఈరోజు అంతర్జాతీయంగా మహిళా దినోత్సవం మనం అందరం సెలబ్రేట్ చేసుకుంటున్నాము అంటే పునాది కార్మిక ఉద్యమాల నుంచి మొదలైంది. ఈరోజు ఈ పరిణామం చాలా గర్వించదగ్గ విషయం. అయితే మనం ఇక్కడ అన్ని రంగాల్లో అభివృద్ధి ఎలాగైతే సాధిస్తున్నామో కార్మిక క్షేత్రంలో, కార్మిక రంగాల్లో కూడా మహిళల సాధికారత, మహిళల ప్రాముఖ్యత, మహిళల అణచివేత నుండి రక్షించబడటాన్ని సాధించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏ ట్రేడ్ యూనియన్లో అయినా సరే ఇంకా కూడా మహిళల సాధికారత నాకు అనుకున్న రీతిలో కనిపించట్లేదు. కేవలం అంగన్వాడీసో లేకపోతే ఆశా కార్యకర్తల విభాగంలోనో అక్కడ మాత్రమే మహిళలు తమ ప్రాబల్యాన్ని, అధికారాన్ని చాటి చెప్తున్నారు. అలా కాకుండా ప్రతి ఇండస్ట్రీ విభాగంలో, ప్రతి కార్మికుల విభాగంలో ఈరోజు మహిళలు కూడా సమానంగా మనం పోటీ పడుతున్నాం.
మహిళల్లో ఇంకా ఎంతో ఇంప్రూవ్మెంట్ అవ్వాలి, ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను.